సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి kishan reddy. తాను ఎవరికీ గులాంను కానని చెప్పారు. కాంగ్రెస్ నేతలే ఇటలీ నుంచి వచ్చిన వారికి గులాంలని ఆరోపించారు. తాను సర్దార్ పటేల్, గాంధీజీ, మోదీ పుట్టిన గుజరాత్ కు గులాంనని చెప్పారు. హైదరాబాద్ బెంగళూరులో జరిగిన బీజేపీ వర్క్ షాప్ లో పాల్గొన్న kishan reddy కాంగ్రెస్ అంటేనే అబద్దాలతో కూడిన పార్టీ అని ఫైర్ అయ్యారు.
తగుదునమ్మా అని ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులందరూ మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్నారు. సిగ్గుండాల వాళ్ళ. ఏ ముఖం పెట్టుకొని మహారాష్ట్రకి వెళ్తున్నారు మీరు? ఇక్కడ మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏం అమలు చేశారు? కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధాలతో నిండినటువంటి పార్టీ. నేను ఒక ముఖ్యమంత్రి అంటున్నాడు, kishan reddy గుజరాత్కు గులామని. నేను ఎవరికి గులామును కాదు, భారతీయులకు మాత్రమే గులామును. ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇటలీకి గులాం, మీరు ఇటలీ దేశాన్ని నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకురాలికి గులాం మీరు. ఎస్, మేము నా తెలంగాణను రక్షించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గుజరాత్ బిడ్డ, ఖచ్చితంగా నేను గుజరాత్కు గులామని నా తెలంగాణ ప్రజలందరూ కూడా తప్పులేదు అందులో. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో అహింసాయుతమైనటువంటి పద్ధతిలో ఈ దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినటువంటి గుజరాత్కు నేను గులాంనే. ఈ దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను దారిద్ర్య రేఖకు దిగువ నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు పుట్టినటువంటి గుజరాత్కు నేను గులాంనే. నీలాగా నేను ఇటలీకో, ఏ నకిలీ గాంధీ కుటుంబానికో నేను గులామును కాదు. మీరు నకిలీ గాంధీ కుటుంబానికి మీరు గులాము, నేను కుటుంబానికి గులామును కాదు. ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతారు. నేను సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా విమర్శిస్తాను. సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేనటువంటి వాడు, అది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రంలో బాగా అలవాటైంది.